భేష్, నువ్వు బాగా నచ్చావు.
హాయ్ హలో అండి, welcome to Sri Durga videos.
నీకు మంచి ఉద్యోగం కాక తెచ్చిస్తాను.
ఈరోజైతే నేను అంటు పులుసు చేస్తున్నానండి.
కాకపోతే నువ్వు కొంత సమయం వరకు వేచి ఉండవలసి ఉంటుంది.
ఇది వెనకటి బామ్మల కాలం నాటి అయితే పులుసు అండి.
అప్పటి వరకు నేను నీకు ఆశ్రయం కల్పిస్తాను.
ఇది చాలామందికి తెలియకుండొచ్చు, వెనకటి వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఈ వంటకం అనేది.
నువ్వు నాతో రా. అలా యువత వీరితో పాటు వస్తున్న వెళ్ళిపోతాడు.
నేనైతే ఈరోజు అంటు పులుసు అయితే చేస్తున్నాను.
అయ్యో, ఉన్నట్టుండి జైలుకి వెళ్ళిపోయారు.
ఎలా చేస్తున్నానో మీరైతే చూడండి.
అసలు మీరు రాజద్రోహి అని మీకు వందనాలు.
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను.
నన్ను తప్పుదోవగానే పట్టించడం కోసం ఉన్నట్టుండి జైలు చేసిన దారి ఇక్కడికి దగ్గరలోనే నా నివాసం.
అందులో ఒక 2.5 నూనె అయితే పోసుకుంటున్నాను.
రాత్రి 7 ఏ జంతువులు సంచరించని సమయం.
చూడండి, ఇలా నూనె అయితే పోసుకుంటున్నాను.
త్వరగా వెళదాం పద. మీరు చింతించకండి. ఏదైనా మీ మీద దాడి చేసే సాహసం చేసే లోపల నాకు వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను.
పక్కన ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నానండి, ఎందుకంటే తర్వాత పులుసులో వేయడానికి.
తొందరపడి అంత పని చేయకు. ఇక్కడ అడవిలో జంతువులను చంపడం నేరం.
ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి అవి బాగా.
నాతో రా. అది సరే, ఈ చరణ్ ఎవరు?
ఇది కొంచెం నూనె వేడైన తర్వాత నేను ఈ మిక్స్ అయితే చేసుకున్నానండి.
అర్ధరాత్రి ఉరివేసింది వారెవరు?
చూడండి, ఇగో ఇదేంటంటే ఉల్లిగడ్డ ఎండిన మిరపకాయలు పేస్ట్ అయితే చేసుకున్నానండి.
రాజద్రోహులు. వారు రాజద్రోహానికి విధించిన శిక్ష ఉరిశిక్షే. అంతేకాదు, వాళ్ళు చచ్చిన తర్వాత కూడా రాజు శిక్ష జరిగిస్తారు.
ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది, మంచిగా వస్తుందండి.
మన ఇంటికి దగ్గరలోనే.
నేను అది చేశాను ఇప్పుడైతే.
అదిగో అక్కడ కనిపించే అవకాశం. పద వెళదాం.
చూడండి, ఇదైతే మంచిగా అంతా తీసేసుకొని నూనెలో అయితే వేసేసుకుందాం మనము.
చాలా పెద్దగా ఉంది, కూడా చాలా బాగుంది. అలా వారు ఇద్దరూ భద్రుడి ఇంటికి చేరుకుంటారు.
కొన్ని ఒక టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను మెంతులు కూడా కొంచెం ఫ్రై చేసుకొని,
వారి సేవకుడు ఒక వ్యక్తి వస్తాడు. చూడు, నాతో పాటు సేవకుడు వస్తాడు. అతనికి వసతితో పాటు భోజనం ఏర్పాటు చేయమని నేను పంపాను.
డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకొని అవి కూడా పొడి చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలండి.
సిద్ధం చేశావా? అన్నీ సిద్ధం చేశామయ్యా. సరే, వెళ్ళి శ్రీకన్యను వాళ్ళమ్మను నేను పిలుస్తున్నానని చెప్పు.
ఇలా నూనెలో అయితే వేసేసుకోవాలి.
భోజనం చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఎందుకంటే ఇది నూనెలో వేయడం వల్ల పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది.
ఇంతకీ నీ పేరు నా పేరు శ్రీచరణ్. మీ పేరు అడగమన్నాను? నా పేరు భద్రుడు. తర్వాత అన్నీ మీకే తెలుస్తాయి కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళి భోజనం చేయండి.
ఇలా అయితే చేసేసుకోవాలి.
అలా చరణ్ భోజనం చేసి వచ్చిన తర్వాత,
ఇది కొంచెం ఫ్రై కావాలండి.
సువర్ణ, నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి?
చూడండి, ఇలా ఫ్రై కావాలి మంచిగా.
అది కొంచెం బాగోలేదు, రాలేను అనుకున్నాను.
ఫ్రై అయ్యేదాకా కొంచెం సేపు వెయిట్ చేద్దాం. ఒక 2 మినిట్స్ ఫ్రై కావాలి.
అబద్ధాలు చెప్తే నువ్వు అబద్ధాలు.
ఫ్రై అయితే కానీ మనము దాంట్లో ఏమి వేయలేము.
సరే,
ఫ్రై కానిద్దాం కొంచెం సేపు.
నీ చేత
ఇది కొంచెం నూనెలో ఫ్రై అయింది కదండి. 2 పచ్చిమిరపకాయలు అయితే చీలికలు చేసుకొని అయితే వేసుకోవాలి.
భద్రుడు ఒకరు ముఖ్య నా పేరు శ్రీధర్.
చూడండి, 2 పచ్చిమిరపకాయలు 2 చీలికలు చేసుకొని ఇందులో వేసేసుకోవాలి.
నీ సేవకుడు. కోతల రాజ్యం నుండి వచ్చావన్నావు కదా, అసలు నీ పేరు కలవరం కోసల రాజ్యం నుండి వస్తున్నావని వినగానే నేను వెంటనే బయలుదేరి వచ్చాను.
అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. చూడండి, పసుపు అయితే వేసేస్తున్నాను.
కోసల రాజ్యంలో ఉంటాను. మీరు కోసల రాజ్యంలో ఉండే
అలాగే ఒక టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ అండి.
అవును, నేను కూడా కోసల అవునా?
ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటేనే కొంచెం బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది.
ఆ రాజ్యంలో నీకు తెలిసిన వచ్చాను.
చూడండి, ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి.
మిమ్మల్ని ఎక్కడ చూసినా ఇప్పుడు నేను నా మేనమామ
ఈ వంటకం ఎంతమంది తెలుసండి? మామూలుగా అయితే గుడ్డు పులుసు అని చాలామంది తెలుసండి.
చాలా
కాకపోతే ఇది అంటు పులుసు అంటారండి. మన తెలంగాణ సైడ్ అయితే ఇది అంటు పులుసు అంటారు. ఆంధ్ర సైడ్ ఏమంటారో నాకు తెలీదు. ఒక నిమ్మకాయ సైజ్ అయితే చింతపండు తీసుకున్నానండి. ఇదైతే వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే తొందరగా నానిపోతుంది. దాన్ని అయితే కొంచెం అది అవుతున్నప్పుడు ఇది పిసుక్కోవాలి మంచిగా.
నీ మాట వింటానని
ఇది పులుసులా చేసుకొని అందులో అయితే పోసేసుకుందామండి.
నేను రాజుగారి అంగరక్షకుడిగా మీకు ఉద్యోగం ఇప్పిస్తాను. రేపు ఉదయం కోటగుమ్మం వద్దకు వచ్చి నా పేరు చెప్పి నన్ను కలుసుకోవాలి. వారు లోపలికి పంపుతారు. చూడండి మామయ్య, నాకు రాజుగారి అంగరక్షకుడిగా ఉండటం అస్సలు ఇష్టం లేదు. నేను యోధుడిని. రాజుగారి పైరవీతో దొంగల కోసం తిరగడం నాకు ఇష్టం లేదు. యుద్ధ విద్యలు నేర్చుకున్నవాడిని.
ఇలా పోసుకోవాలండి.
చీల్చి చెండాడతాను.
ఇలా అయితే జీలకర్ర మెంతుల పొడి అయితే చేసుకోవాలండి.
చాలా రోజులుగా ఇక్కడే కాపలా ఉంటున్నాను.
ఇప్పుడు ఇది కొంచెం వేడవుతుంది కదా పులుసు అయితే, అందులో అయితే ఒక టీ స్పూన్ అయితే వేసేసుకోవాలి.
కానీ ఎలాగో వాడిని గురించి తెలుసుకోవాలని దాన్ని ఎలాగైనా
ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే చేదవుతుంది, ఎక్కువ అయితే వేసుకోవద్దు.
ఇంతమంది అక్కడ గుమిగూడారు. ఆ వ్యక్తి చేతులు వేలాడుతున్నాడు.
అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి.
అందరూ చూస్తూ ఉండిపోయారేంటి? అక్కడ ఏం జరుగుతుంది? అది తర్వాత తెలుసుకోవచ్చు, కానీ వాడు చచ్చిపోయేలా ఉన్నాడు. వెంటనే వాడి
ఫ్రెష్ దంచుకోవాలండి ఇంట్లోనే గరం మసాలా. నేనైతే ఇంట్లోనే దంచుకుంటాను. జీలకర్ర మెంతులైనా గరం మసాలా అయినా ఇంట్లోనే దంచుకుంటాను. నేను బయట నుంచి అయితే తెప్పించుకోను.
మీకు బుద్ధుందా? ఇంతమంది ఉన్నారు, వాడు రక్షించాలని తెలీదా?
చూసారా, ఇలా అయితే మనం చేసుకోవాలి.
కొద్ది సమయం ఉంటే వాడు చచ్చేవాడు. నేను సమయానికి కాబట్టి సరిపోయింది.
చూడండి, ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందామండి. కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. నేనైతే 2 టీ స్పూన్ల నర వేసాను,
కాపాడాను,
మేమే వాడికి ఉరి వేశాం.
నాకు ఇది సరిపోతుంది.
రాజుగారు విధించిన శిక్షను అమలు చేస్తున్నాం. నీకెంత ధైర్యం? రాజుగారి ఆదేశాన్ని ఉల్లంఘిస్తావా? నీ సంగతి తర్వాత చూస్తాం. నువ్వు రక్షించిన వాడు వస్తాడు, ఏం చేద్దాం?
ఒక స్పూన్ నర ఉప్పు అయితే వేసాను.
ఇక
ఇప్పుడైతే దీన్ని అయితే మంచిగా కలుపుకుందామండి.
మీరు కూడా ఉరివేయాలి.
ఈ పులుసు మొత్తం చిక్కబడాలండి, దగ్గరికి రావాలి,
నాకు తెలీదు. రాజుగారు ఉరిశిక్ష విధించారు.
అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది.
నన్ను క్షమించండి.
చూడండి, ఇదంతా మసిలి దగ్గరికి రావాలండి.
అయినా మీరు
దగ్గరికి వచ్చిన తర్వాత మనం దీన్ని చేద్దాం.
అవన్నీ మాకు తెలియదు. నువ్వు రాజుగారి ఆదేశాన్ని ధిక్కరించినందుకు నీకు ఉరివేయక తప్పదు.
చూసారా, ఇలా అయితే ఉడకాలండి బాగా.
జీబ్రోలో
ఇలా ఇగో పులుసు అయితే దగ్గరికి చిక్కబడాలి, మంచిగా చిక్కబడితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది.
ఇలాగే జరుగుతుందయ్యా.
చూడండి, ఇగో చూస్తుంటే చిక్కబడుతుంది కదా, ఇంకా చిక్కబడాలి, చాలా దగ్గరికి రావాలి. దాన్ని అంటు పులుసు అంటారు. ఇది మొత్తం చిక్కబడిన తర్వాత ఇందులో కొత్తిమీర అయితే వేసుకోవాలి.
ఏమీ చేయలేదు. నేను ఈ వయసులో రంగరాజు అని రాజధానిలో
ఇప్పుడు ఇది ఇట్లా ఉడుకుతుంది కదండి, ఈ టైంలో మనము ఇది బాగా చిక్కబడిన తర్వాత గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు వేసుకోవచ్చు, ఎండు చేపలు వేసుకోవచ్చు.
రాజు ఆ చిన్న పెంకు మీద కూర్చుని రెండు అడిగాడు. అది చల్లబడ్డాడు.
ఈ పులుసులో పచ్చేపలు కూడా వేసుకోవచ్చు అండి ఈ పులుసులో అయితే.
దానిని అలాగే కవర్లో ఉంచుకుని సాయంత్రం ఇంటికి తీసుకుని వెళ్ళాడు.
ఇలా ఎన్ని రకాలుగా అయినా వేసుకోవచ్చు ఇందులో మనము.
జానకి, ఈరోజు ఒక రాజ పరివారంలో పనిచేసే మధ్యాహ్నం మన కులశేఖర్
ఇది ఉట్టిగా తిన్నా చాలా టేస్ట్గా అయితే చాలా బాగా ఉంటుంది. ఇది వెనకటి అమ్మమ్మల కాలం నాటి వంటకం అండి ఇదైతే. మీరు ఎంతమంది ఇష్టమో నాకైతే చెప్పండి, కామెంట్ అయితే చేయండి, ఓకేనా అండి. ఇదైతే ఇంకా కొంచెం ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడకాలండి.
ఏం చేసి ఎదురవుతాడు.
చూడండి పులుసు అయితే దగ్గరకు వచ్చింది, చూసారా ఇగో ఎంత చిక్కగా అయింది కదా. ఇప్పుడైతే ఇందులో గుడ్లు అయితే ఇలా పొట్టు తీసి అయితే పెట్టుకోవాలి. నేను ఈరోజు గుడ్లు అయితే వేస్తున్నాను.
పేరున్న వ్యక్తి ఒక్కరే ఉన్నారు ఈ ఊళ్ళో.
ఇలా కాట్లు పెట్టుకోవాలండి. కాట్లు పెట్టుకుంటే పులుసు అనేది ఇందులోకి వెళ్ళి గుడ్డు టేస్ట్గా వస్తుంది.
వారు చెప్తారు.
ఇలా అయితే అన్ని గుడ్లన్నీ వేసేసుకుంటున్నాను నేను.
దగ్గరికి వెళ్దాం.
అయ్యా, ఇక్కడ రంగరాజు
ఒక విధంగా ఇవాళ సండే స్పెషల్ అని కూడా చెప్పుకోవచ్చండి ఇది అయితే. తర్వాత
ఎవరితో తెలుసా? సాక్షాత్ ఈ దేశాన్ని పాలించే రాజుగారిని.
కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను.
కానీ ఇక్కడికి వెళ్ళండి.
ఏంటి?
ఇది ఒక 2 నిమిషాలు ఉడికితే చాలండి, ఎందుకంటే గుడ్లు ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా, ఎక్కువసేపు ఉడకని అవసరం లేదు. ఇవి ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది.
అది తీసుకుని భటుడు దాని మీద రాసి ఉన్నది.
ఇలా కొంచెం మూత అయితే పెట్టుకుందాం మనము, ఎందుకంటే మూత పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది.
సరే, నాతో కూడా రండి, రాజుగారి దగ్గరికి తీసుకెళ్తాను.
మీడియంలో పెట్టుకుందాము సిమ్. ఇప్పుడు చూద్దామండి అయిందేమో.
ఇదేం రాజుగారు, ఎంత అదృష్టం!
చూసారా, ఇలా ఆయిల్ మీదికి తేలిందంటే కూర రెడీ అయిపోయినట్టేనండి.
తింటారు కదా.
ఒకసారి కలుపుకుందాము, మెల్లగా కలుపుకోవాలి.
అయితే మనకేం
చూడండి ఇంకా చిక్కబడింది పులుసు అయితే.
2 రోజులు సమయం అడగండి.
చూసారా, ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడైతే రెడీ అయిపోయింది.
తర్వాత మన
ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము.
అలా ఉండగా రాజుగారు
ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి అందరికీ.
అలా ఊరిలోకి వెళుతూ.